vijay devarakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో వచ్చిన కింగ్డమ్ సినిమాను రెండు భాగాలుగా చేయాలని మొదటి నుంచి ప్లాన్ చేశారు. పెద్ద స్థాయిలో తెరకెక్కిన ఈ సినిమా మీద అభిమానులు, నిర్మాణ సంస్థ, సినిమా వర్గాలు అందరూ మంచి ఆశలు పెట్టుకున్నారు. కానీ విడుదల తర్వాత వచ్చిన ఫలితం మాత్రం ఆశించిన దానికి పూర్తి వ్యతిరేకంగా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా కలెక్షన్లు రాబట్టలేకపోయింది. ప్రేక్షకుల స్పందన కూడా బలహీనంగా ఉండడంతో సినిమా చాలా తక్కువ రోజుల్లోనే థియేటర్ల నుంచి వెళ్ళిపోయింది. దీనివల్ల నిర్మాతలకు భారీ నష్టాలు వచ్చినట్లు సమాచారం. పెట్టిన బడ్జెట్ కూడా పూర్తిగా తిరిగి రాకపోయినందున సినిమా బిజినెస్ మొత్తం దెబ్బతిన్నట్లు పరిశ్రమలో చర్చ నడుస్తోంది. మరి ఈ పరిస్థితిలో కింగ్డమ్ రెండో భాగంపై ఇప్పుడు పెద్ద సందేహమే నెలకొంది. మొదటి భాగం ఆశించిన స్థాయిలో లాభాలు ఇవ్వకపోవడం వల్ల రెండో భాగం చేస్తే మళ్లీ వాణిజ్యపరంగా సమస్యలు వస్తాయనే భయాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే ప్రస్తుతం సీక్వెల్ పనులు నిలిపివేసినట్లు సమాచారం వస్తోంది. ఇంకా అధికారిక ప్రకటన మాత్రం ఎక్కడి నుంచి రాలేదు. కానీ సోషల్ మీడియాలో, సినిమా వర్గాల్లో కింగ్డమ్ సీక్వెల్ ఆగిపోయిందనే వార్త పెద్ద చర్చగా మారింది. చాలా మంది నెటిజన్లు దీనిపై తమ అభిప్రాయాలు చెబుతున్నారు. కొంతమంది అభిమానులు రెండో భాగం వచ్చినా కథను ఎలా ముందుకు తీసుకెళ్తారని ప్రశ్నిస్తుండగా, మరికొందరు సినిమా మొదటి పార్ట్ బలహీనంగా ఉండడంతో సీక్వెల్ చేయకపోవడం మంచిదే అని అంటున్నారు. ఇప్పటికైతే ఈ వార్తలు కేవలం చర్చలుగా ఉన్నా అధికారిక సమాచారం రావాల్సి ఉంది. అయితే కింగ్డమ్ బాక్సాఫీస్ ఫలితాలు చూస్తే సీక్వెల్ చేసే అవకాశం చాలా తక్కువగానే కనిపిస్తోంది. సినిమా టీం నుంచి ఏదైనా అప్డేట్ వచ్చిన వెంటనే మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. అప్పటి వరకు ప్రేక్షకులు, అభిమానులు ఎదురు చూడాల్సిందే.